నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా బిఎల్ఎఫ్ బలపరిచినటువంటి బహుజన కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి కామ్రేడ్ ఆంతూరు సురేష్ డక్కలి గారికి తెలంగాణ బహుజన మహాసభ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ ఎన్నికల్లో బహుజనవాదాన్ని గెలిపించాల్సిందిగా ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, ఈ దేశంలో కేంద్రంలో ఒక పది సంవత్సరాలుగా ఎన్డీఏ గవర్నమెంటు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ ముందు నల్లధనాన్ని బయట తీసుకొస్తాం, సబ్కా సాత్ సబ్కా వికాస్ మేడ్ ఇన్ ఇండియా అనే పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంటు మొత్తంగా ఈ దేశంలో హిందుత్వ వాదాన్ని పెంచిపోషిస్తూ, హిందుత్వ మతోన్మాదాన్ని పెంచిపోషిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులైనటువంటి అణగారిన కులాల ప్రజల పట్ల చిన్నచూపు చూపుతూ, వివక్ష చూస్తూ ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం ప్రజలపైన, దళితులపైన ఎన్నో దాడులు కొనసాగిస్తూ ఇవాళ ప్రభుత్వాన్ని కొనసాగిస్తుంది. ఈరోజు ఎన్నికల్లో తను మాట్లాడేది సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాట్లాడుతుండు, హిందుత్వాన్ని రెచ్చగొడుతున్నాడు. ఈ దేశంలో ఏ సమస్యలు లేనట్టు, నిరుద్యోగం లేనట్టు, ఆకలి లేనట్టుగా మొత్తం రాముడి పేరుతో చెప్పి ఇలా ఓట్లడిగినందుకు ఇలా వస్తున్నారు. అదేవిధంగా ఉగ్రవాద హిందుత్వ ఎజెండాతోటి బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి, అదేవిధంగా ఉదారవాద హిందుత్వ బ్రాహ్మణీయ భావజాలంతో కాంగ్రెస్ ఇండియా కూటమి ఈరోజు రాష్ట్రంలో దేశంలో పోటీ చేస్తున్నాయి. ఈ రెండింటికి కాకుండా ఒక స్వతంత్రంగా బీఎస్పీ లాంటి బిఎల్ఎఫ్ లాంటి పార్టీలు పోటీ చేస్తున్నాయి. అలాంటి పార్టీలకు బహుజన మహాసభగా మేము ఇలా పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఏదైతే స్త్రీల పట్ల మాట్లాడుతున్నారో సబ్కా బేటీ పడావో బేటీ బచావో అన్నాడో, ఇవాళ ఉన్నావు కానీ ఆత్రాస్ కానీ మణిపూర్ ఘటనలు చూసుకుంటే స్త్రీలపైన ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయో, ఈ అత్యాచారాలు నిరోధించలేని ప్రభుత్వం ఈ పేద ప్రజల కోసం, అణగారిన కులాల కోసం ఏం చేస్తుంది? ప్రధానంగా మొత్తం ఈ దేశాన్ని ఒక హిందూ దేశంగా మార్చాలనే ఉద్దేశంతో ఇలా బీజేపీ పార్టీ ఈ దేశాన్ని పరిపాలిస్తుంది. రాబో రోజుల్లో కూడా మళ్ళీ కాక కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ దేశ రాజ్యాంగాన్ని మారుస్తానని ఇవాళ Modi government, Modi and team ప్రచారం చేస్తుంది. ఇవాళ ఒక హిందుత్వ దేశంగా ఒకే ప్రజలు, ఒకే దేశము, ఒకే ఓటు అంటున్నటువంటి ఎన్డీఏ కూటమి ఇవాళ ఒకే కులమని ఎందుకు అంటలేదు? అంటే ఈ దేశంలో కులాలుగా, నిచ్చెనమెట్ల కులాలుగా విభజించబడి ఉన్నాయి. ఈ కులాల పట్ల, ఈ మతాల పట్ల వాళ్ళు హిందుత్వ పేరుతోటే హిందూ హిందూ బాయి బాయి అంటున్నారు. ముస్లిం మతోన్మాద, హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ముస్లిం పట్ల, ముస్లిం ప్రజల పట్ల, క్రైస్తవుల పట్ల, దళితుల పట్ల వాళ్ళు తినే తిండి పైన ఆంక్షలు పెట్టి, కట్టుకునే బట్టల పైన ఆంక్షలు పెట్టి ఇవాళ గొడ్డు.
ఎంతో దూరం నుంచి నా కోసం ఇక్కడ చాలా దూరం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి నా అభినందనలు. మిత్రులారా, మీరు ఒకటే ఆలోచించుకోవాలి, మన ఓటు మనం ఎప్పుడైతే వేసుకుంటామో అప్పుడే మనలో అందరిలో చైతన్యం వస్తుందని నేను నమ్ముతున్నా. కాబట్టి మీరు కూడా నమ్మండి, మీ ఓటు మీరు వేసుకున్నప్పుడు మీకు చైతన్యం వస్తుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నా. కాబట్టి మీరంతా కత్తెర గుర్తుపై ఓటేయండి మిత్రులారా. నేను చాలా అత్యధిక కులం నుంచి ముందుకు వచ్చిన బాధలేందో కష్టాలేందో నాకు తెలుసు, మీ బాధలేందో నాకు తెలుసు, నా బాధలేందో నాకు తెలుసు. కాబట్టి మీ అందరికీ నన్ను పార్లమెంట్కి పంపిస్తే మీ అందరికీ సేవ చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తారని, కత్తెర గుర్తుపై ఓటేస్తారని నేను మీ అందరికీ అభినందన, అందరికీ నమస్తే పెడుతున్నా. మిత్రులారా, అందరికీ జై భీమ్. కత్తెర గుర్తుపై ఓటేయండి, నన్ను ఆశీర్వదించండి, పార్లమెంట్కి పంపండి, మీ అందరికీ సేవ చేసుకుంటూ ఉంటానని మనవి చేసుకుంటున్నా. జై భీమ్.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా జర్నలిస్టు మేధావులకు, అభ్యుదయవాదులకు అందరికీ పేరు పేరున బహుజన కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ నుంచి అభినందనలు, జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాం. ఈరోజు అట్టడుగు కులమైనటువంటి ఎస్సీలోనే కింది కులమైనటువంటి ఉపకులంలో నుంచి వచ్చినటువంటి డక్కలి కులం సంబంధించి ఎంతో సుదీర్ఘంగా ఆ కులాన్ని అంటిపెట్టుకొని ఆ కుల యొక్క సమస్యలను ఈ సమాజానికి అందించడం కోసం మాకు కూడా ఎలలేని బాధలున్నాయని, కడగళ్ళు కన్నీళ్లున్నాయని మమ్మల్ని గుర్తించిన ప్రభుత్వం ఇంతవరకు కనుచూపు మేర కూడా కనపడలేదని ఆ కులాన్ని చైతన్యం చేయడం కోసం, ఆ కులాన్ని రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయడం కోసం ఈ ఖమ్మం ప్రాంతంలో ఆంతోని సురేష్ ముందుకొచ్చి నా జాతి కోసం, నా బహుజన జాతి రాజ్యం కోసం పనిచేస్తానని గత ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు ఈ కమ్మలు రెడ్ల మీద, ఈ దొరల మీద నిలబడ్డటువంటి ఆంతోని సురేష్కి మద్దతు ఇవ్వడం కోసం బహుజన మహాసభ నుంచి రాష్ట్ర కేంద్రం వీడికి వచ్చినటువంటి మాండ్ర మల్లయ్య గారికి, బుడిగె మల్లేష్ గారికి, వీరబోయిన వెంకటయాదవ్ గారికి, కమ్మలపల్లి శ్రీనివాస్ గారికి పేరు పేరున బహుజన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి జై భీమ్ తెలియజేస్తున్నాం మిత్రులారా. ముఖ్యంగా ఈ ఖమ్మం ప్రాంతంలో కారంచెడులో దళితుల్ని నరమేధం సృష్టించినటువంటి కమ్మల యొక్క రక్తం నుంచి నిలబడ్డ ఒక అభ్యర్థి, అదేవిధంగా చుండూరులో దళితుల్ని చంపి మూటగట్టి తుంగభద్రా నదిలో వేసినటువంటి రెడ్డి సమాజ వర్గం చెందినటువంటి రక్తం మరొక రెడ్డి. ఆ రెండు కులాల రక్తమే ఈ ఖమ్మం గడ్డ మీద పోటీ చేస్తున్నాయని దళిత మా దళితటువంటి మేధావర్గం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమిటిది, వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏమిటంటే అర్థం చేసుకోవాలి. ఆ రోజు జరిగినటువంటి కారం చెడు చుండూరులో జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఒక వ్యక్తి చేసిన దాడి కాదది. కులం కులంగా అణగారిన కులాల యొక్క అభివృద్ధిని, అణగారిన కులాల యొక్క చైతన్యాన్ని అణచివేయడం కోసం ఆ రోజు ఏదైతే జరిగిందో ఆ రక్తం, ఆ రక్తంలోంచి పుట్టినటువంటి వాళ్ళే వీళ్ళు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దళిత మేధావులకు మేము చెప్పదలుచుకున్నాం, ఆ కులాలకి ఓట్లేయాలని, ఆ కులాన్ని మళ్ళీ మీరు రాజులుగా చూడాలనుకోవడం అంటే మన అయ్యలను మన తాతలను చంపిన వాళ్ళని మీరు గెలిపించాలని మీరు అనుకోవడం అని ఆ విధమైన ఖమ్మం గడ్డ మీద ఉన్నటువంటి దళిత బహుజన వర్గం ఆ విధంగా ఆలోచిస్తేనే మీరు ఈ ఈ జాతులకు విముక్తి చేసిన వాళ్ళు అవుతారని చెప్పదలుచుకున్నాం మిత్రులారా. అదేవిధంగా మాకు మద్దతు ఇవ్వడానికి వచ్చినటువంటి ఈ బహుజన మహాసభకు చరిత్ర ఉంది. గత ముప్పై సంవత్సరాల క్రితమే కామ్రేడ్ మారోజు వీరన్న ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా మహాసభకు చరిత్ర ఉంది. గత ముప్పై సంవత్సరాల క్రితమే కామ్రేడ్ మారోజు వీరన్న ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా అణగారిన కులాలను కూలగట్టి వారితో వర్గ పోరాటం చేయించినటువంటి చరిత్ర. ఈ అణగారిన కులాలు అన్ని కలిపి కూడా ఒక బహుజన మహాసభగా వేదిక తీసుకొచ్చి అద్భుతమైనటువంటి మహాజన ఫ్రంట్ ద్వారా ఆ రోజు ఎన్నికల్లోకి వచ్చి ఈ అగ్రకుల ఆధిపత్య కులాలకు ఒక చెప్పపెట్ట నిలబడ్డ చరిత్ర మనమంతా చూశాం. ఆ ముప్పై సంవత్సరాల ప్రయాణం కొనసాగింపుగా ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి బహుజన మహాసభ నాయకులు దాన్ని అలానే నిలబెట్టుకుంటూ ఈ అగ్రకులాల ఆధిపత్యాల కాల కింద దాన్ని వాళ్ళు వెళ్లకుండా కాపాడుకుంటూ ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని మద్దతు వలట రావడానికి కూడా మేము ఎంతో అభినందిస్తున్నాం. ఇక్కడ ఖమ్మం ప్రజలకు కూడా ఈ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం మిత్రులారా, ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి రాజకీయ
మీరు ఒకే కులం అని మాత్రం మీరు ఎందుకు అంటలేరు? దీనికి ప్రజలు అడుగుతున్నారు, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా మీకు ఉన్నది. అంటే కులాలు ఉండాలి. మీ ఇంట్లో బర్రె చచ్చిపోతున్నాం, గొర్రె చచ్చిపోతున్నాం, మోసుకుపోవటానికి మాదిగోడు ఉండాలి. మాదిగోడు మీ గుళ్ళలకు, మీ ఇళ్ళకు రావటానికి, మీ బర్రెలు మోసుకుపోవటానికి మధ్యలో మిడిల్ క్యాస్ట్ అంటే బహుజనులు ఉండాలి. అంటే మీ ఇద్దరి మధ్యలో వారధులుగా బీసీలు ఉండాలి. అంటే మీరు ఎంత వివక్షత చూపిస్తున్నారు చూపిస్తున్నారు ఇది ప్రజలకు అర్థమైపోయింది. అంతేకాదు, ఇవాళ టీఆర్ఎస్, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మళ్ళొకసారి అధికారం రావటం కోసం ఇవాళ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బలంగా పనిచేస్తుంది. ఇవాళ ఇవాళ ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామని, లేకపోతే దళితులు ఇవాళ దళితులకు మూడు ఎకరాలు భూమి ఇస్తారని, ఇవాళ దళిత బంధు ఇస్తారని, ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని చెప్పి ఇవాళ పది సంవత్సరాల నుంచి కూడా వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడన్నా ఇవాళ దళితులకు కానీ ఇవాళ మూడు ఎకరాల భూమి ఇచ్చిందా, దళిత బంధు ఇచ్చిందా, లేకపోతే రుణమాఫీలు చేసిందా, లోను మాఫీ చేసిందా? ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్కడైనా సరే ఇవాళ లోన్ ఇచ్చి మాఫీ చేసిన చరిత్ర ఉందా?
ఇవన్నీ కాక మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ అగ్రకుల బ్రాహ్మణీయ ప్రభుత్వాలు ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆదివాసీ గిరిజనులను ఏ విధంగా మోసం చేసి మోసం చేస్తుందో మనందరికీ తెలుసు. అది అబద్ధం, అమలు కాని వాగ్దానాలు చేసి మళ్ళా ఒకసారి అధికారంలో రావడం కోసం ఇవాళ బీజేపీ ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వాలు ఆడుతున్నటువంటి నాటకం ఇవాళ తెలుసు మనకు. ప్రజలు తాగితే చచ్చిపోతారనేటువంటి విషయం ప్రజలకు తెలుసు, ఇవాళ ప్రభుత్వానికి తెలుసు. అయినా తన బిడ్డను ఇవాళ అటు ఒక చక్కని బార్డర్లో ఉండి ఇలా ఈ దేశాన్ని కాపాడాలి, శత్రు దేశం నుంచి ఈ దేశాన్ని కాపాడవలసినటువంటి సైనికులు తాగేటువంటి మందులో ఇవాళ కల్తీ కలిపి ఇవాళ కేసీఆర్ తన బిడ్డని ఇవాళ ఆ లిక్కరు స్కామ్తో ఇవాళ ఢిల్లీ దాకా పంపించి ఇవాళ ఈ ప్రజలను ప్రాణాలకు హాని కల్పించేటువంటి పరిస్థితి చేసిండు. మరి ఇవాళ ఎట్లా నమ్మాలి కేసీఆర్ని కూడా? ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఎండి పెట్టిపోయినాయి. ఇవాళ ఇవాళ యూనివర్సిటీలో ఒక్కొక్క విద్యార్థులు చదువుకొని ఇవాళ నెత్తి ఊసిపోయి పొట్టలు పెరిగి.
మీడియా మిత్రులకి, అలానే మా ఎస్సీ అయిన అంతాను సురేష్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయన గుర్తు కత్తెర గుర్తు. ఆయన్ని బలపరుస్తూ రాష్ట్రం నుంచి మా బిఎల్ఎఫ్ పార్టీ నుంచి అట్లా బహుజన సంఘం నాయకులంతా కూడా ఖమ్మం వచ్చి మన అభ్యర్థికి మద్దతు పలుకుతూ ఈ బహుజన కులాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరూ కూడా ఏకమై ఒక తాటి మీదకి వచ్చి మన అభ్యర్థి అయిన కింది కులమైన అభ్యర్థి అయినా మన అంతోని సురేష్ని గెలిపించాలి. ఎందుకంటే ఇప్పుడు డెబ్బై ఏడు సంవత్సరాలైనా మనకి మన బతుకులు అంతే ఇంటి మీద క్యాలెండర్ మారుతుంది కానీ మన బ బతుకులు మారతలేదు. అందుకోసమే అన్నని తమ్ముడిని ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి నిలబెట్టడం జరిగింది. బహుజన పార్టీ అభ్యర్థి మెజార్టీ ఓట్లు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీ అందరూ కూడా ఈ ఒక్కసారి మనం మన అభ్యర్థి ఒక్కసారి గెలిపించుకుంటే మన జీవితాలు, మన పిల్లల రానున్న జీవితాలు కూడా ముందు.
ముందుగా మీడియా మిత్రులకు, అదేవిధంగా రాష్ట్ర నాయకులకు జై భీములు. జై భీములు. నా పేరు కన్యా రామారావు. నేను తెలంగాణ రాష్ట్ర దక్కల పోరాట సమితి నుండి రాష్ట్ర అధ్యక్షుడిని, అదేవిధంగా ఎస్సీ యాభై ఏడు కులాలకి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అయితే ఇవాళ ఖమ్మంలో ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్వాతంత్రం వచ్చే డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఇవాళ అట్టడుగున ఉన్న కులాలు, బడుగు బలహీన వర్గాలలో అట్టడుగున ఉన్న కులం ఏంటంటే వాస్తవంగా ఎస్సీలోని ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఈ అన్ని కులాల్లో అట్టడుగున దరిద్ర రేఖ దిగువన ఉన్న కులం ఏదంటే డక్కలి. అంటే ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా, ఇన్ని పార్టీలు వచ్చినా కనుక, ఇన్ని పార్టీలు పాలించినా కనుక ఈ రోజుకి కనీసం ఒక ప్రెసిడెంట్ స్థాయికి ఒక ఎమ్మెల్యే సీట్ కానీ ఎక్కడ ఇచ్చిన పాపాన పోలేదు. అంటే ఇది వాస్తవం చెప్పాలంటే రాజకీయాల రాజకీయాల వాళ్ళ యొక్క ధోరణితోటి ఓటు బ్యాంకింగ్ చూసుకొని ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు అవకాశం. ఇవాళ మాలాంటి నిరుపేదలకు అంటే వాస్తవంగా ఏంటంటే దీని మాకు డబ్బు లేదు కాబట్టి
బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి, నిరుపేదలు కాబట్టి మాలాంటి వాళ్ళకి బీజేపీ సీట్ ఇస్తుందా, కాంగ్రెస్ సీట్ ఇస్తుందా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ సీట్ ఇస్తుందా, సిపిఐ కానీ సిపిఎం ఇన్ని సంవత్సరాలు పాలించిన పాలనలో మాలాంటి నిరుపేదలకు ఎవరన్నా పిలిచి సీట్ ఇచ్చే, ఎమ్మెల్యే సీట్ ఇచ్చే ఉందా అసలు ఎక్కడైనా? ఇన్ని పార్టీలు మాది ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ ఇంకైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఓటు హక్కు కల్పించిండు. ఈ ఓటు హక్కు ద్వారా.